ఇదిగోండి 50 రూపాయలు తీసుకున్నామండి మేము పూలు. ఈ కూరగాయలు అయినా అయితే బొబ్బాసకాయలు తెచ్చాడండి.
అందులో 40 రూపాయలు ఉన్నాయి అందులో.
ఎంతండి కాయ? ఎంతండి?
40 రూపాయలు, 50 రూపాయలు తీసుకురా.
50 రూపాయలు అంటండి కాయ. ఫ్రెష్గా ఉన్నాయండి కూరగాయలు కూడా. చిక్కుడుకాయలు ఎలాగండి?
చిక్కుడుకాయలు 30.
ఇవ్వండి, ఇప్పుడే తెచ్చినట్టున్నారండి కూరగాయలు. ఇవ్వండి వాక్కాయలు కదండి ఇవి. చూడండి వాక్కాయలు బాగున్నాయి. చిక్కుడుకాయలు తీసుకుంటున్నానండి. ఇగో చూడండి, తాజాగా ఉన్నాయి చిక్కుడుకాయలు. 10 రూపాయలు నిమ్మకాయలు, 10 రూపాయలు కొత్తిమీర, 30 రూపాయలు చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను కదండి. ఇప్పుడు అవి అయితే కూర అయితే వండుతున్నానండి. అయిగోండి. బుక్స్ అయితే తీసుకున్నామండి మా పిల్లకి. ఎప్పుడంటే 23వ తారీఖుని. బుక్స్ రేటు వచ్చి ఎంత పడిందంటే మనకి ఇదిగోండి 13,750 రూపాయలు పడిందండి. మొత్తం ఇప్పుడు 9th నుంచి 10thకి వెళ్ళిందండి మా పాప. ఇదిగోండి బుక్స్ ఇయ్యనండి. మా ఆయన కొబ్బరి చెట్టు నరికేశారంటండి. అయ్యో లేత మువ్వు తెచ్చాడు చూడండి.
బాగుంటుందండి ఇది. ఈ పై డొక్కలు తీసేసి లోపల ఉంటుంది, బాగుంటుంది.
మళ్ళీ పైన తివ్వాలి.
ఉంటుంది. 15 రూపాయలు 25 రూపాయలు అమ్ముతూ ఉంటారు రాజమండ్రి.
ఎందుకో చాలా రేటు ఉంటుందమ్మ ఇది.
20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు.
బొండాలు తెస్తా.
బొండాలు ఉన్నాయి అక్కడ. వర్షానికి మొత్తం పాకుపోయింది ఇసుక. వర్షానికి పాకుపోయింది మొత్తం ఇసుక అంతా.
కాకరకాయ పోదైతే పెట్టుకున్నాము చూడండి. ఇప్పుడే పూత మీద ఉందండి. ఇప్పుడే పిందులు దిగుతున్నాయి కాకరకాయ పిందులు.
వర్షం కొట్టిపోతుందని కట్టేస్తున్నాను.
బూడిద గుమ్మడికాయ మొక్క అండి ఇది. వర్షం గురించి బేవ వచ్చేసింది మొక్కలు.